అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 13వ వచనం. వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా, దయచేసి కొన్ని న్యూమరికల్స్ నేను చెప్తాను, కొన్ని సంఖ్యలు నేను చెప్తాను, మీరు లెక్క పెట్టాలి. ఇక్కడ ఇవి లెక్క పెట్టాలి. నేను పేర్లు చదువుతున్నాను, ఎంతమందిని నేను చదువుతున్నాను మీరు లెక్క పెట్టాలి. పేతురు, యోహాను, యాకోబు, అంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమై, మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడు యూదా అనువారు. ఎంతమంది అండి? 11 మంది. 12 మంది శిష్యుల పేరు చదివితే మీరు జనరల్ గా 12 మంది అనేస్తారు, నాకు తెలుసు. కానీ 12 మంది కాదు, 11 మంది. 11 మంది మీరు మనసులో ఉంచుకోవాలి. 11. నెంబర్ 2, 15వ వచనం. 15వ వచనం. ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు, 11 పీపుల్, 11 పీపుల్ కనుక swelled into 120 people. కనుక రెండవ విషయాన్ని చూసినట్లయితే 120 మంది, 11 మంది, 120 మంది. తదుపరి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41వ వచనం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41వ వచనం. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. మీరు వినాలి. 11 మంది, 11 మంది ఎంతమంది అయ్యారు? మరి రెండవ విషయంలో 120 మంది, 120 మంది, 3000 మంది. చూచారా? 11 people swelled into 120, 120 swelled into 3000. అంత మాత్రమే కాదు, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 4వ వచనం, 4వ అధ్యాయము 4వ వచనం. వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5000 ఆయెను. చూచారా? 11 మంది, 11 మంది, 120 మంది, 120 మంది, 3000 మంది, 3000 మంది, 3000 మంది, 5000 మంది. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 7వ వచనం. దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. మీరు వినాలి ఈ మాటను, మీరు జాగ్రత్తగా వింటే నేను ఇంకా 5-10 నిమిషాల్లో నేను ముగిస్తాను. నెంబర్ 1 కనుక 11 మంది, 120 మంది, 120 మంది, 3000 మంది, 3000 మంది, 5000 మంది, 5000 మంది, అనేకులు అనేకులుగా ఆ యొక్క సంఘము విస్తరించినట్లుగా మనం చూస్తాం. ప్రియ సంఘమా, నేను మనవి చేస్తున్నా, ఎవరో వచ్చారు కనుక 25 సంవత్సరాల క్రితం ఎవరో వచ్చారు, వారిగా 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 ఇంతమంది, దాదాపు 1000 మంది తెలుగు ప్రజలు ఈ యొక్క దుబాయ్లో ఉండడానికి ప్రభు వారు సహాయం చేశారు. మీరు ఈ ఆదిమ సంఘంలోని కొన్ని లక్షణాలు మన యొక్క సంఘంలో, ఐక్య సంఘంలో ఉండాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎంతమంది? 11 మంది, 11 మంది, 120 మంది, 120 మంది, 3000 మంది, 3000 మంది, 5000 మంది, 5000 మంది, అనేకులు A geometrical progression, a geometrical progression, the multiplication of the church. సంఘము ఏ రీతిగా అభివృద్ధి అయిందో మీరు ఆలోచించాలని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తున్నాను. సంఘమే కాదండి ప్రియులారా, మన కుటుంబాలు కూడా అభివృద్ధి కావాలి అని అంటే ఈ విషయాలు గమనించాలి. మన కుటుంబాలు అభివృద్ధి కావాలి, మన కుటుంబాలు ఆశీర్వాదింపబడాలి అనగా ప్రియ స్నేహితులారా, ఈ మూడు విషయాలు మీ మనసుల్లో ఉంచుకున్న వల్లని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. మూడు విషయాలు. ఒకటి ప్రేమ. మీలో ప్రేమ కలిగి ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ప్రేమ అనే మాట మనం ఆలోచించినప్పుడు ప్రేమ అనేక దోషములను కప్పుకున్న ప్రేమ. నిజమైన ప్రేమ దోషాలను కప్పుతుంది. ప్రియులారా, ఎవరు కూడా పరిపూర్ణులు కాదు. ఇక్కడ కూర్చున్న వారిలో కానీ, బోధించే నేను కానీ, లేక పాస్టర్లు కానీ, ఎవరైనప్పుడు కూడా పరిపూర్ణులు కాదు అనే విషయాన్ని దయచేసి మనం గమనించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. ఒక వేలు పెట్టి నీవు ఒక వ్యక్తిని చూపిస్తూ ఉంటే మూడు వేళ్ళు నీ వైపు చూపిస్తున్నాయి అని గమనించాలి. నెవర్, నెవర్, నెవర్. విశ్వాస జీవితంలో ఎన్నడూ కూడా ఒకరి వైపు వేలు పెట్టి చూపించవద్దని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను.
ఈరోజు నీ నా జీవితంలో మనం ఆలోచించాలి. Loneliness is very bitter. Loneliness is very bitter. అది ఎంతో చేదు కలిగింది. అది కూడా మనం ప్రేమించిన వారు, మన ప్రాణానికంటే ఎక్కువ ప్రేమించిన వారు దేవుడి సన్నిధికి చేరినప్పటికీ మన జీవితాల్లో మనం ఎంతో బాధ మన జీవితాల్లో ఉంటుంది. ఎంత వాక్యం మన జీవితాల్లో తెలిసిన, ఎంతగా అద్భుతాలు మనం చూసినప్పటికీ మన జీవితాల్లో కొన్ని మార్లు ఒంటరితనం అనేది ఉంటుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకొని, ఒంటరితనంలో మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, బాధలో ఉండి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా దేవుడిపై ఆధారపడి ఒక్కసారి ఆ వాగ్దానాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను. ఆ వాగ్దానం ఒక్కసారి నీ నా జీవితాల్లో జ్ఞాపకం చేసుకుంటే you will know and you will feel the power of God in your life. దేవుడి యొక్క శక్తిని నీ జీవితాల్లో అనుగ్రహిస్తాడు. ఈరోజు నీ నా జీవితాలు గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రుల విలువ బ్రతుకున్నప్పుడే మనం తెలుసుకోవాలి. చనిపోయాక మనం క్షమాపణ అడగడం it's waste. వారు దేవుడి సన్నిధికి చేరాక వారిని డాడీ క్షమించు, మమ్మీ క్షమించు, నేను ఇదా ప్రవర్తించాను, నేను అలా ప్రవర్తించాను అని చెప్పడం it's waste of time. ఇంకా కొంతమంది ఉంటారు మహానుభావులు, ఇంట్లో బాధ పెడతారు, సంఘానికి వచ్చి దేవుడిని క్షమాపణ అడుగుతారు. ఇంట్లో భార్యతో కొట్లాడతారు, భర్తతో కొట్లాడతారు, తల్లిదండ్రులను ఎదిరిస్తారు, బిడ్డల్ని బాధ పెడతారు. సంఘానికి వచ్చి దేవా ఈరోజు నేను క్షమించండి, నేను వారిని బాధ పెట్టాను, నేను బల్లలో పాల్గొనే ముందు నన్ను క్షమించండి అని ప్రార్థన చేస్తారు. నో, నువ్వెవరినైతే బాధ పెట్టావు వారిని క్షమాపణ అడుగు, తర్వాత దేవుడి దగ్గరికి రా, దేవుడు తప్పనిసరిగా నిన్ను క్షమించే దేవుడుగా ఉన్నాడు. ఈరోజు నేను చెప్పే మాట, we will feel lonely in our life. ఈరోజు నేను చెప్పే మాట మీరు గుర్తుపెట్టుకోండి. భూ సంబంధంగా సంబంధాలు మన జీవితాల్లో ఉన్నా లేకపోయినా మన సృష్టికర్త అయిన దేవుడు మన తోడుండే దేవుడు ఉన్నారు అనేది గమనించండి. యెహోషువ జీవితంలో మీరు గమనించాలి. యెహోషువ గారి జీవితంలో he was feeling down, he was feeling lonely.
He was feeling down, he was feeling lonely, but he did not take the step back. ఆయన వెనుకడుగు వేయలేదు. అయ్యో నేను చెయ్యలేను, ఇంతమందిని నేను నడపలేను, మోషే గారే నెత్తి కొట్టేసుకున్నారే, మోషే గారికే చిరాకు వచ్చింది, మోషే గారికి యాష్టకు వచ్చేసింది, మోషే గారు ఇది చేయలేకపోయారు, మోషే గారికి ఎంతో కష్టమైపోయింది, నేను ఎక్కడ చేయగలుగుతాను అన్నప్పుడు దేవుడు అన్నమాట, నువ్వు చేయగలుగుతావు యెహోషువ, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలం నేను నీకు ఇచ్చే దేవుడిని, మోషే తోడున్నట్టు నేను నీ తోడు ఉంటాను, నేను నిన్ను విడువను, నేను నీ ఎడబాయను, నువ్వు ధైర్యం కలిగి నిబ్బరంగా ఉండి నువ్వు ముందుకు సాగు అన్న దేవుడు. అదే దేవుడు ఈరోజు నీతో కూడా అదే మాట అంటున్నాడు. Never feel lonely in our life. Yes, మన జీవితాల్లో there will be breakups. విరిగిన నలిగిన మనసు మన జీవితాల్లో ఉండొచ్చు. మన జీవితాల్లో ప్రేమించిన వారు మోసం చేసి ఉండొచ్చు, ప్రేమించిన వారు మనల్ని వదిలి వెళ్ళిపోయి, ప్రేమించిన వారు మన గురించి చెడు మాట్లాడే పరిస్థితులు ఉండొచ్చు, ప్రేమించిన వారు మన జీవితాల్లో మనల్ని మోసం చేసి వదిలేసిన పరిస్థితులు ఉండొచ్చు. కానీ నిన్ను ప్రేమించే దేవుడు నిన్ను ఎప్పుడు మోసం చేసే దేవుడు కాదు. నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు నీ చెయ్యి వదిలే దేవుడు కాదు. నిన్ను ప్రేమించే దేవుడు నీ గురించి చెడు మాట్లాడే దేవుడు కాదు. నిన్ను ప్రేమించే దేవుడు ఎల్లప్పుడూ నిన్ను ఆయన సొత్తుగా చేసుకొని నిన్ను ప్రేమించే దేవుడుగానే ఎల్లప్పుడూ ఉంటారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కానీ మనం చేయవలసిన ఒకే ఒక పని, నువ్వు ఉన్న స్థలంలోంచి నీవు లేచి, you should get up, arise. English బైబిల్లో రాయబడ్డ మాట, arise Joshua, arise Abraham. You arise from your fruitlessness life, you arise from your loneliness life, God is there అనే మాట మనం గమనించాలి. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరున్నా, ఏ వయసులో ఉన్నా, బిడ్డల మాట వినకుండా, బిడ్డలు ఎదిరించి బిడ్డల వ్యసనాలకు అలవాటైన, భర్త వినకపోయినా, భార్య వినకపోయినా, తల్లిదండ్రులు, మీకు వైవాహిక జీవితాలు ఏ పరిస్థితులు ఉన్నా, never feel lonely because God is there with you అనేది మన జీవితాల్లో గమనించాలి, మనం నమ్మాలి.